పద్దెనిమిదవ తేదీ సోమవారము పంచాంగ వివరణలు. శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, ఫాల్గుణ మాసము, శుక్లపక్షము, తిథి నవమి తిథి రాత్రి రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉన్నది. ఆరుద్ర నక్షత్రము రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నము ఒక గంట పదిహేను నిమిషాల వరకు ఉన్నవి. వర్జ్యము శేషవర్జ్యము ఉదయము ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తము పగలు పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఒక గంట ఇరవై నిమిషాల వరకు. పునర్దుర్ముహూర్తము రెండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మూడు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉన్నది. ఈ రోజున సోమవారము ఆరుద్ర నక్షత్రం రావటము చాలా విశేషము. అందువల్ల శివారాధన, ఈశ్వరుడికి విశేషముగా ఏకాదశ రుద్రవారాభిషేకము, లింగార్చన పూజా కార్యక్రమాలు చేయటం ద్వారా శివారాధన, శివస్తోత్రాన్ని పారాయణ చేయటము, శివ పంచాక్షరి జపం చేయటం ద్వారా శివానుగ్రహం కలిగి సకల శుభాలు పొందడం జరుగుతుంది. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.